అవసరం వాళ్ళది, నాటకాలు ఆడుతూ ఉంటారు, విదేశీయులందరినీ తరిమేస్తామంటారు, అదే సందర్భంలో అవకాశం కల్పిస్తూ ఉంటారు. రెండూ వాళ్ళే మాట్లాడతారు. అమెరికా వాళ్ళకి కావాల్సింది బుర్రలున్నటువంటి పనోళ్ళు, బుర్రలున్న పనోళ్ళు. ఎందుకంటే వాళ్ళకి బుర్రలు తక్కువ, వాళ్ళకి చదువుకునేటటువంటి దశలోనే విపరీతమైనటువంటి స్వేచ్ఛ కారణంగా, అలాగే చిన్న వయసులోనే తల్లిదండ్రుల ఆలనా పాలన దూరం అవడం వల్ల పెద్ద చదువులు చదివేవాళ్ళు తక్కువ. పైగా వాళ్ళకి మ్యాథ్స్, సైన్స్ లాంటి వాటి మీద నాలెడ్జ్ తక్కువ, బతికేయగలుగుతారు. కానీ ఆ అత్యున్నతమైనటువంటి స్కిల్డ్ లేబర్గా వాళ్ళు సక్సెస్ అవుతున్న వాళ్ళ పర్సంటేజీ ప్రపంచంతో పోల్చుకుంటే తక్కువగా ఉంది వాళ్ళది. అందుకనినే ఎక్కడైతే టాలెంట్ ఉంటుందో వాళ్ళని అక్కడికి తెచ్చుకోవడం కోసం ఇచ్చింది H-1B visa. అంటే తన దేశంలో అలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు దొరకట్లేదు కాబట్టి.